ప్రస్తుతం మనతో పాటు mlc shankar Naik ఉన్నారు. సార్, ఎట్లా రిగ్గింగ్ చేసినటువంటి ఓట్లతో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇదొక ఎన్నికే కాదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
కేటీఆర్ కానీ బుద్ధి లేదు. ఎందుకంటే దయ్యాలు వేదాలు ఒలుస్తాయి. అంటే వాళ్ళు ఓడిపోతేనేమో ప్రజాస్వామ్యం లేనట్ట, ప్రజాస్వామ్యం ఉన్నది. ఓడిపోయిన ప్రతి ఒక్కడు అదే ఆరోపణ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి పనిచేసింది. మా ముఖ్యమంత్రి గారు 2 years ప్రజల్లో బాగా పనిచేసారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు mlc shankar Naik అక్కడే ఉండి అందరిని బెదిరించుకుంటూ అక్కడే వండుకుంటూ పైసలు పంచుకుంటూ పోలీసులను కూడా బెదిరించినటువంటి పరిస్థితి అని చెప్పేసి మీ వీడియోలు కూడా చాలా వైరల్ అయినాయి, ఏం చెప్తారు?
ఆరోపణ చేసిర్రు నా మీద బీఆర్ఎస్ వాళ్ళు.
మీరు ఉన్నారు వీడియోలు అలా స్వయంగా?
నేను ఉన్నా, వాస్తవంగా ఉన్నా, కానీ గిట్టని వారు కావాలని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మసిపూసి మారేడుకాయ చేస్తారు. మాకు బంధుమిత్రులు ఉంటే కొంతమంది కలవడానికి పోయినా అక్కడ ఆ పని మీద పోయినా కాబట్టి అక్కడ ఉన్నా కాబట్టి వాళ్ళు లేనిపోయింది. వీడియో తీసి వాడు అవలాగాడు, దానికి ఒక మీడియా సృష్టించండి.
కాదు సార్, అసలు ఎక్స్పెక్ట్ చేసిరా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలుస్తాను ఎక్స్పెక్ట్ చేసిరా?
ఊహించుకుందే, ప్రజలో చిత్తశుద్ధి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది ప్రజల కోసం. సన్న బియ్యం, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత బస్సు ఫ్రీ ఏం నడిచినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆడ చిత్తశుద్ధి.